గేయ ప్రసూనాలు పదిహేను. అమ్మా నీ దర్శనం. అమ్మా నీ దర్శనానికి అంతా సిద్ధం అని మ్రోగే ఆ జేగంట వినగానే మా హృదయం నీ దర్శనానికి తయారయ్యే తీరు ఎంత మధురమమ్మా. నీ పాదాలలో పుణ్యజాహ్నవి పరవళ్ళు ఉన్నాయి. నీ పాదాలలో కామధేనువులు కల్పవృక్షాలు ఉన్నాయి. ఆ నీ పాదాలను చూడగలుగుతూ ఆ నీ పాదాలను చూడగలుగుతున్నామన్న మా ఉత్సుకతకు కొలమానం ఏముందమ్మా. నీ కళ్ళ నుండి జాలువారే అనుగ్రహ జలపాతాలలో ఎన్ని మునకలు వేసినా తృప్తి కలుగదమ్మా. నీ దయాదృక్కుల నుండి ప్రసరించే ఆ దివ్య రోచిస్సులు మా అజ్ఞానపు తమస్సులను పారద్రోలే జ్ఞానరేఖలు. అవి మా మీద ప్రసరించేది ఎప్పుడా అని చూసే ఎదురుచూపులు ఎంతెంత మధురమమ్మా. నీ దర్శనం మాకు సర్వార్థ సాధకం. సూర్యోదయం అయినంతనే చీకటి ఎలా ఉండదో, శీతల శిఖరం దగ్గరకు వచ్చినంతనే వడగాల్పుల నుండి ఉపశమనం ఎలా కలుగుతుందో, నీ దర్శనం అయినంతనే మా మనోవేదనకు చోటు లేదమ్మా. చాలమ్మా చాలు. మరుగు తొలగించి ఒక అభయం ఇచ్చావు. కేశఖండన కోసం వస్తే క్లేశఖండన అని నిర్ద్వంద్వంగా ప్రకటించావు. ఇలాంటి అభయం ఇంతకు ముందు ఎవ్వరూ ఇవ్వలేదమ్మా. ఈ అభయం పొందిన అదృష్టం మాదే తల్లి. జయహో మాత. గేయ ప్రసూనాలు. సృష్టికి సంపూర్ణత్వమా? అమ్మా, నీ సృష్టి ఎంత విచిత్రం! మృదుమధుర స్వరాల గానం చేసే గండు కోయిలకు సౌందర్యం ఇవ్వకపోతివి. తన నాట్య విలాసంతో తన రంగురంగుల దేహంతో కనువిందు చేసే నెమలికి కమ్మని కంఠం ఇవ్వకపోతివి. బలానికి మారుపేరు ఏనుగు. కానీ ఆ ఏనుగు స్వప్నంలో సింహదర్శనానికి భయపడుతుంది. అంత సర్పరాజం తాను ఉండడానికి పుట్ట నిర్మించుకోలేదాయే. చీమలు పెట్టిన పుట్టలు చేజిక్కించుకోనాల్సి వస్తుండే. అంత కమ్మని రాగాలు వినిపించే కోయిల తన గుడ్లు తాను పొదగలేదాయే. కాకిని ఈ విషయంలో చెప్పో చెప్పకో ఉపయోగించుకోవలసి వస్తుండే.
చల్ల చల్లని వర్షాన్ని ఇచ్చి ఆదుకునే మేఘానికి గర్జనస్వరం ఇస్తివి. లోకాలన్నింటికీ పవిత్రతనిచ్చే గంగమ్మ తల్లిని కలుషితం అయ్యేలా చేస్తుంటివి. తన చుట్టూ పరిమళాలు వెదజల్లే సాంబ్రాణి తనను తానే దగ్ధం చేసుకోవలసి వస్తుండే. కాంతులు వెదజల్లి నీ సేవలో ఉపయోగపడే కర్పూర కళిక జీవితం క్షణభంగురం చేస్తివి. సుగంధాలు అందించే గంధపు చెక్క అరిగి తరిగిపోతుండే. సుకుమారం సున్నితం అయి నీ పాదపూజకు ఉపయోగపడి మురిసిపోయే ఆ పుష్పాలు కాసేపటికే వాడి చెత్తబుట్ట చేరుతుండే. ఇది నీ సృష్టిలో లోపమా? నీ సృష్టికి సంపూర్ణత్వమా? జయహో మాత. గేయ ప్రసూనాలు. పూర్ణచంద్రుడు. అమ్మా, బంధాలన్నింటిలో తల్లి బిడ్డల బంధమే విశిష్టమైనదమ్మా. ఈర్ష్య అసూయలకు చోటు లేనిది, ప్రేమకు తప్ప మరి దేనికి తావులేనిది. వేరే అవతారాలలోని లేని విశేషం ఈ మాతృదేవి అవతారంలో ఉందమ్మా. విమర్శకులకు అవకాశం లేదమ్మా. రామావతారంలో తాటకిని వధించాడని, వాలిని చెట్టుచాటు నుండి కొట్టాడని, శంభూకుడి శిరస్సు ఖండించాడని, కృష్ణావతారంలో పాలు వెన్న సంగ్రహించాడని, గోపికల వస్త్రాలు అపహరించాడని, కురుక్షేత్రంలో అక్రమాలు జరిపాడని, పరశురాముడు అవతారంలో రక్తపాతం సృష్టించాడని, దయాదాక్షిణ్యం లేకుండా సకల భూమండలంలో క్షత్రియులు లేకుండా చేశాడని, ఇలా ఎన్నో ఎన్నెన్నో అవన్నీ ధర్మస్థాపన కోసమే చేశారు. కానీ అపవాదు యుగ యుగాలైనా తప్పలేదు. ఆ అవతారాలకు అవి అనివార్యం. అక్కడ శిష్టరక్షణ ఉన్నా ప్రక్కనే దుష్ట శిక్షణ ఉంది. ఒకరికి మోదం ఉన్నా మరొకరికి ఖేదం ఉంది. ఒకరికి పెట్టటం ఉన్నా ఇంకొకరిని కొట్టటం ఉంది. కానీ నీ దగ్గర శిష్టులు దుష్టులు నీకు శిశువులే. ఖేదం ఎవరికీ లేదు, అందరికీ మోదమే. లేదు దండన, ఉన్నదంతా దయాదాక్షిణ్యమే. రక్తపాతం లేదు, ఉన్నదంతా ఆదరణ ఆప్యాయతలే. వధించటాలు లేవు, వడిలోకి చేర్చుకోవటమే. కురుక్షేత్రమే లేదు, అంతా కుటుంబ క్షేత్రమే. శంభూకుడు లేడు, అందరూ అధికులే. రెండు వర్గాలు లేవు, అందరూ సంతానమే. అందుకే అమ్మ అవతారానికి వంకలు లేవు. ఆధ్యాత్మిక ఆకాశంలో పూర్ణచంద్రుడే అమ్మ. జయహో మాత.